భాషలు వినడం ఎక్కడన్నా వింటారా మీరు? పోనీ దక్షిణాదిలే అనుకుంటే మరాఠా భాష కూడా వినిపించారు. మరాఠాలు కూడా తను వెళ్ళి ప్రచారం చేసిన చాలా చోట్ల గెలిచారంట, చాలా చోట్ల గెలిచారంట.
హ్మ్, అవును
అంటే మహా అక్కడ కూడా నేను దాదాపు వంద శాతం స్ట్రైక్ రేట్ తెచ్చాననే అభిప్రాయంలో ఉన్నారు. అంటే దక్షిణాదికే కాదు, భారతదేశం మొత్తానికి కూడా ఆయన ఒక సనాతన రాయబారిగా ఆవిర్భవిస్తాను, ఆవిర్భవించాను ఇంకా చెప్పాలంటే అని పూర్తిగా నమ్ముతున్నారనమాట. దానికోసం ఆయన సమాధానాల్లో సగం కమ్యూనిస్టులకే, నిజం చెప్పాలంటే కమ్యూనిస్టులు అన్న మాట అనలేదు, కానీ ఎర్ర చొక్కాలు వేసుకొని అనే మాట కూడా అన్నారు.
అవును
సార్, మనం ఎర్ర ఎర్ర పంచ పట్టుకొని అమెరికా యూనివర్సిటీలో మాట్లాడామనే విషయం మర్చిపోకూడదు సార్. ఎందుకంటే నేను ఆ రోజు కూడా మాట్లాడాను, ఆ రోజు నేనే మాట్లాడాను. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఆయనతో కూటమిలో అటు ఇటు ఉన్న వాళ్ళంతా ఆయనకు వ్యతిరేకం, ఆయన్ను ఇబ్బంది పెట్టే స్టోరీస్ వాళ్ళు తెస్తున్న కాలం అది. సన్న పంచ, ఎర్ర పంచ, రాయలసీమలో సన్న పంచ అంటారు, ఎర్రగా ఉంటుంది. అది కట్టుకొని పట్టుకొని ఇది శ్రమజీవులకు ఎలా చిహ్నం, సామాన్యుడికి ఎలా, చాలా సినిమాల్లో కూడా ఆయన గబ్బర్ సింగ్లో కానీ ఇంకా చాలా సినిమాల్లో తలకు చుట్టుకునేవాడు.
అవును
ఎందుకు మనం ఎరుపుని అంతగా చెప్పాం సార్? దాంతో ఏ అది కూడా మానవత్వం అంటే చెగువేరా అంటే డాక్టర్ కాబట్టి అనుకో, ఆ ఎర్ర పంచ పెట్టుకున్న వాళ్ళు ఏం డాక్టర్లు కాదు. అంటే మనం ఒక ప్రయత్నం చేసాం, మనం లెఫ్ట్తోనో ఎరుపుతోనో చేసాము, అది జయప్రదం కాలేదు, మారాను ఇటు వచ్చాను అని చెప్పండి, తప్పేం లేదు. కానీ ఒక్కసారిగా దాన్నే తప్పించడము, లేకపోతే ఇతరులందరూ తప్పులు చేస్తున్నారంటము, ఉత్తర దక్షిణాల మధ్య ఉన్న సమస్య అసత్యం అన్నట్టు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? హిందీ భాషను రుద్దడం లేదా? హిందీ భాష భారతీయ ఆత్మ అని అమిత్ షా ప్రకటించలేదా? తెలుగు భాష భారతీయ ఆత్మ కాదా? తమిళం భారతీయ ఆత్మ కాదా? బెంగాలీ కాదా? జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత అని జాతీయ గీతం బెంగాలీలో వందే మాతరం, అది కూడా బెంగాలీయే. రెండు జాతీయ గీతాలు బెంగాలీలో పాడుతున్నాం, బెంగాలీ భాష భారతీయ ఆత్మ కాదా? ఏం చెప్తాం వర్మ? అంటే పొంతన లేని అసందర్భమైన అనవసరమైన చాలా మాటలు మాట్లాడారు.
అంటే ఏంటి సార్, అంటే రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నారా లేకపోతే ఈయన?
లేదు, ఒకటేమో ఎప్పుడైనా అంటే అవాస్తవంగా ఉండటం, విజయాన్ని అతిగా అంచనా వేసుకోవటం, రెండవది ఒక సమిష్టిగా అందరం కలిసి చేశాము అన్నటువంటి వాస్తవాన్ని మర్చిపోవటం, నాలుగవది బా తొందరగా విడగొట్టుకొని ఏదో బీజేపీతో మోదీతో అటు ఉన్నానని వాళ్ళ మెప్పు పొందడం కోసం ఇక్కడ ఒక విధంగా స్థా స్థానికమైనటువంటి దీన్ని కోల్పోవటం. చంద్రబాబుని గురించి వాళ్ళని గురించి కూడా ఏదో ప్రస్తావనగా తప్ప తెలుగుదేశంతో బంధం ఆ విషయాన్ని నేనేం చెప్పలేదు. అసెంబ్లీలో పదిహేనేళ్ళు మేము కలిసి ఉంటామని చెప్పిన వ్యక్తి అటువంటి మాట ఒక సూచన అన్నది ఎందుకు చేయలేదు? అంటే ఆలోచనలో తప్పు ఉందా లేకపోతే సమయం అయిపోయిందా తెలియదు. ఇంకా నేను చివరకు చెప్తున్నా, యముని మహిషపు లోహ ఘంటలు మబ్బు చాటున కనేల్మన్నాయి, కనకదుర్గ చండసింహం ధూళు దులిపి ఆవలించింది ఆదిదేవుని, ఇట్లా వరుసగా పాడాడు కదా.
యముని మహిషపు లోహ గంటలు మబ్బుచాటున కనేలు మన్నాయి, కనకదుర్గ చండసింహం జూలు దులిపి ఆవలించింది, ఆది ఆదిశూకర వేద వైద్యుడు గుర్గురిస్తూ కోరసాపాడు. ఇవన్నీ పాడారు కదా. ఇవన్నీ ఎందుకు? శ్రీశ్రీది ఇది. మామూలుగా శేషేంద్ర పార్టీ కదా మనం, శ్రీశ్రీది ఇది. జ్వాలాతోరణం అనే కవితలో ముగింపు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్? దేవతల పేర్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ సనాతనం అనుకుంటున్నాడు ఆయన. శ్రీశ్రీ చెప్తుంది వేరు. యముని మహిషపు లోహ గంటలు మబ్బు చాటును కనేలు మన్నాయమంటే ఆయన మహిషం ఆయన మీద తిరుగుబాటు చేసింది. కనకదుర్గ చండసింహం జూలు దులిపి అందనమాట, అంటే ఇట్లా అయిపోయిందని. అంటే సనాతన ధర్మం మీద, గత సమాజం మీద, పాత విలువల మీద తిరుగుబాటు వస్తుంది, విప్లవం వస్తుందని చెప్పడానికి శ్రీశ్రీ అది రాశాడు. అందుకనే చివరికి ఏమన్నాడు, పుడమి తల్లికి పులిటి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురింపించాయి అన్నాడు. అంటే ఒక నవ సమాజాన్ని వాళ్ళు ఊహిస్తున్నారు. మీరు అంతా సనాతన ప్రసంగం చేసి, మరి ఆ స్క్రిప్ట్ రాసిన మహానుభావులు ఎవరో వాళ్ళ, నేను వాళ్ళేమో అనడం లేదు, కానీ మీరు మొత్తం సనాతన ధర్మం గురించి ప్రసంగం చేసి హఠాత్తుగా నవ సమాజం పుడమి తల్లికి పురిటి నొప్పులు రావాలని కలగన్నటువంటి శ్రీశ్రీ అంటే హోంవర్క్ జరగలేదా, టీం వర్క్ జరగలేదా? టీం వర్క్ జరగలేదనేది స్పష్టం, హోంవర్క్ కూడా జరగలేదా? సార్ మీరు నాదెండ్ల మనోహర్ని కావలించుకున్నారు, హరి మిత్రుడు హరిప్రసాద్ అభినందించారు, ఇంకా పేర్లు చెప్పారు నాగబాబుని గురించి, మంచిదండి, సంతోషం ఎవరైనా టీం అని. కానీ అదే సమయంలో కార్యకర్తల గురించి వీర మహిళలు ఇలాంటివి కూడా చెప్పారు, ఓకే. కానీ ఇందులో తెలుగుదేశం వాళ్ళ పాత్ర ఏం లేదా? మీరు చే ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి మీరు తోడుగా ఉన్నారు, కానీ బయటకు వచ్చిన తర్వాత అలాగే కమ్యూనిస్టుల పాత్ర లేదా అని నేను అడుగుతున్నా. మీరు కమ్యూనిస్టులను వదిలేసి మీరు అటు వెళ్ళి ఉండొచ్చు, కానీ ఆ రోజున మీరు చెగువేరా బొమ్మ పెట్టుకోకుండా మీరు స్వతంత్ర శక్తిగా వచ్చిన రోజు మిమ్మల్ని లీడర్గా పెట్టి మిమ్మల్ని తిరిగి అన్ని చోట్ల సమావేశాలు, నాగబాబే భీమవరంలో పోటీ చేస్తే సపోర్ట్ చేసింది ఎవరు? అంటే నేను చెప్తుంది ఏంటంటే నడిచి వచ్చిన దారులు గడిచిపోయిన రోజులు అని మన యొక్క యాత్రలో, ఒక రాజకీయ యాత్రలో అనేక మజిలీలు ఉంటాయి, అనేక మలుపులు ఉంటాయి. ప్రతి మలుపులో మనల్ని వేలు పట్టుకొని నడిపించిన వాళ్ళు ఎవరు, మన చేయి పట్టుకొని నిలబెట్టిన వాళ్ళు ఎవరు అన్నదాన్ని మర్చిపోయి అంత అహం బ్రహ్మస్మి అని అనుకుంటే ఇంక అంతకంటే ఏం పొరపాటు ఉండదు. ఆఖరుకు స్ఫూర్తి ప్రదాతగా చెప్పిన చెగువేరాకు కూడా మనం కొత్త భాష్యం చెప్పి, ఏమండి విప్లవకారులు కాకపోయినా సుందరయ్య గారిని చూసి నేను గౌరవిస్తాను, స్ఫూర్తి పొందిన అనొచ్చు. సుందరయ్య నేను కమ్యూనిస్ట్గా గౌరవించలేదు, ఆయన ఆ బట్టలు వేసుకున్నందుకు అనాల్సిన అవసరం లేదు. అంటే ఈ ట్రయింగ్ అనమాట. మీరు అంటే ఒకటి కదా, ఇప్పుడున్న కూటమితో వర్మతోనే విడగొట్టుకునే వాళ్లకు గత ఎన్నికల్లో కలిసి వచ్చిన కమ్యూనిస్టులతో అసలు ఆ భావజాలమే నాకు సంబంధం లేదు, నేను అసలు చెగువేరని కమ్యూనిస్ట్గా చూడట్లేదు అన్న స్థాయిలో మాట్లాడితే ఎలా అర్థం చేసుకుంటాం సార్? I never expected. అంటే ఆ స్థాయిలో కనీసం కొంచెం మిక్సప్ చేసి మన తెలుగు సినిమాలు నవరస భరితంగా ఉంటాయని పేరు, మన దగ్గర రెండూ ఉంటాయి. ఏది అక్కడ భక్తి గీతం పాడతాడు, ఇక్కడికి వచ్చి విప్లవం కూడా అంటుంటాడు మన హీరో. కనీసం ఆ పని కూడా చేయకపోగా ఒక పూర్తి సనాతన వీరమల్లు అయిపోయి అన్నిటికీ చెల్లు అని అనే ఈ చివరకు మిత్రపక్షాలు లేవు, స్థానికంగా బలపరిచిన వాళ్ళు లేరు, ఏం లేరు. ఇది బొత్తిగా నమ్రత వాస్తవికత ఎంత మాత్రం లేదు. నిన్న మీరు ఒకటి చేసినట్టున్నారు కదా, ఒక వీడియో కూడా బాగా సర్క్యులేట్ అవుతుంది వైరల్గా. ఆయన ఏమన్నాడు, ఆ గణేష్ ఎవరిని అంటున్నాడో నిజంగా ఆయన డబుల్ ట్విస్ట్ అది.
హ్మ్.
కృతజ్ఞత లేకపోవటం కృతజ్ఞత లేకపోవటం బండ్ల గణేష్ సరికాదు అని ప పవనేశ్వర అనే ఒక నినాదాన్ని కనిపెట్టి పవనేశ్వరుని పరమేశ్వరుడి పక్కన ప్రతిష్ఠించిన భక్తుడు కూడా భలే మాట్లాడాడు అని అనగలిగిన పరిస్థితి లేదు.
అవును. బండ్ల గణేష్.
కాబట్టి
ఇప్పుడు దాన్ని కూడా వేరే రకంగా ట్రోల్ చేస్తున్నారు. నిన్న నా వీడియోకి కూడా అదే.
నేను అదే చెప్తున్నా, దాన్ని ఇంకో విధంగా కూడా అంటే కృతజ్ఞత అవతరాలకు ఉండాలి అని చెప్పడం ఆయన ఉద్దేశం అని. అది ఉంటే అదే చెప్పేవాడు కదండి. పవనేశ్వర అనేంత భజన చేసే వ్యక్తికి దాన్ని అలా ట్విస్ట్ చేసి డొంక తిరుగుడుగా చెప్పాల్సిన అవసరం ఉంది అంటే సూటిగా పొగిడే పరిస్థితి ఆయనకు కూడా లేదు, ఏదో విధంగా దాటవేయటం తప్ప.
అవును.
కాబట్టి I think ఇప్పటికైనా సరే ఆయన సనాతన సరే ఆ సనాతన లేదా అవి వదులుకుంటాడా, మోదీకే రాయబారిగా ఉంటాడా, అది కూడా చెప్తున్నా నేను.
ఆ! ఏం లేదు. ఇప్పుడు జరిగినవి జరిగినట్టుగా మాట్లాడుకోవడాన్ని కూడా అది తప్పు పట్టే సంస్కృతి మొదలైపోయింది. ఇప్పుడున్న ఈ సోషల్ మీడియాలోనూ ఈ పార్టీల తత్వాన్ని.
అంతే కదా, దానికి వెంటనే కులాలు మతాలన్నీ ఆపాదించి ఎన్ని మాట్లాడారండి.
హ్మ్. అవును.
ఇప్పుడు క్షమాపణల గురించి కూడా మొన్న మీరు అప్పుడు అక్కడ ఉన్నారు వాస్తవంగా.
నిన్న ఏంటి సార్? అవును.
ఇప్పుడు ఇన్నిటి మీద క్షమాపణ చెప్పారు. కాశీనాయన సత్రాలు విధ్వంసం అనేది అటవీ శాఖ ఆధ్వర్యంలో, అంటే మీరు చూస్తున్న శాఖ ఆధ్వర్యంలో జరిగింది పర్యావరణం, దానికి సంబంధించి. దాని మీద ఎందుకు ఇప్పటివరకు ఒక విచారం లేదు? అదేమో వెనకబడిన తరగతులు వాళ్ళు సంబంధించింది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఈ రాక్ సైలెన్స్, నిగూఢ నిశ్శబ్దం ఉంది చూడండి, అయిపోయాక కొన్ని ఆ రోజు ఏదో సమయం చాలలేదు అది ఇది అనుకుంటే తర్వాత కూడా మీరంటే మీరు కావాలనే వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగా చెప్పారు. దీన్ని చివరకు బీజేపీ వాళ్ళు తెలు చంద్రబాబు కూడా ఇంత తీవ్రమైన మత రాజకీయాలను సమర్థించగలరని నేను అనుకోను. ఎందుకంటే దక్షిణ భారతంలో ఇక్కడ దృశ్యం వేరు, మిమ్మల్ని మీరే డిజోన్ చేసుకుంటే మీరు చెగువేరని డిజోన్ చేసుకోవచ్చు, వర్మని డిజోన్ చేసుకోవచ్చు, తెలుగుదేశాన్ని డిజోన్ చేసుకోవచ్చు, లెఫ్ట్ని డిజోన్ చేసుకోవచ్చు, కానీ మిమ్మల్ని మీరే డిజోన్ చేసుకుంటే ఇంకెట్లా? ఎవరు ప్రజలు మిమ్మల్ని ఎలా ఓన్ చేసుకోవాలి? పెద్ద ప్రశ్న. మీరు ఒక్క విజయమే సాధించారు, ఎంత పెద్దదైనా. ఒక ఆటలో సెంచురీ కొడితే ఇంకా శాశ్వతమైన ఇదేం కాదు. రాజకీయం అనేది టెస్ట్ మ్యాచ్ కానీ వన్ డే మ్యాచ్ కాదు.
అవును,
ఎలక్షన్లు ప్రతి ఐదేళ్లకు వస్తాయి, రాజకీయ మార్పులు వస్తే మధ్యలో కూడా వస్తాయి. ఇప్పుడు జమిలీ ఎన్నికలు ఇలాంటివి కూడా ఉన్నాయి. నిజంగా కనుక జనసేన కేవలం పవన్ కళ్యాణ్ జనాకర్షణ వల్ల, లేకపోతే ఆయన ఇచ్చిన ఉపన్యాసాల ఊపు వల్ల అసహాయంగా తానే గెలిచానని భావిస్తే అంతకంటే అవాస్తవికత లేదు.
నేను అక్కడ ఉన్న నాలుగు రోజులు వాస్తవాలు కూడా చూసే నేను నేను వీడియో చేశాను.